Welcome to Padmaja Reddy Kitchen. నేను మీ పద్మజారెడ్డిని. ఈరోజు తయారు చేయబోయే రెసిపీ గుమ్మడికాయ కూర. నేను 1.5 కేజీ గుమ్మడికాయ మార్కెట్ నుంచి తెచ్చుకున్నానండి. కానీ ఇందులో ఒక అర కేజీ మటుకు కట్ చేసి ఇప్పుడు కూర చేస్తానండి. ఇప్పుడు ముందుగా ఒక అర కేజీకి సరిపడే అన్ని ముక్కలు కట్ చేసేసుకున్నాను. ఇప్పుడు వీటిని ఈ లోపల ఉన్న విత్తనాలు అంటే ఇలా తీసేటప్పుడు అండి, ఇదంతా మెత్తగా ఉండేదంతా తీసేసి ఇలా గట్టిగా వచ్చేలాగా చూసుకొని మొత్తం మీడియం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేస్తాను. ఇప్పుడు మనం ఈ గుమ్మడికాయనండి హాఫ్ కేజీ ముక్కలు వచ్చేటట్టు కట్ చేసుకున్నామండి. ఇలా ఈ సైజు ముక్కలు చెక్కు తీయకుండా అండి, చెక్కు తీయకుండానే ఈ కూరకేసుకోవాలి మనం. ఇప్పుడు ఇందులో ఒక ఉల్లిపాయ అండి, మీడియం సైజు ఉల్లిపాయని తీసుకొని ఇలా పొడవుగా సన్నంగా కట్ చేసి పెట్టుకున్నాము. 2 పచ్చిమిర్చి ఇలా పొడుగ్గా చీల్చి పెట్టాను. ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, కొంచెం అండి కారం, అంటే ఇది తీయగా ఉంటుంది కదా కూర, అందుకని చిన్న స్పూన్తోనే వేసానండి కారం కూడా ఒక స్పూను. తగినంత ఉప్పు అండి, మనకి ఎంత కావాలో అంటే కొంచెం ఉప్పు కారాలు తక్కువ వేసుకోవాలండి, ఎందుకంటే స్వీట్ కూర కదా ఇదే. ఇందులో ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అండి, ఇంకా ఆయిల్ గీల్ ఏం ప్రజెంట్ ఏం లేదండి. ఇలా వేసుకొని కొంచెం ఇలా తిప్పేసుకొని హాఫ్ గ్లాసేనండి వేసింది. వీటిని కొంచెం మెత్తబడినిద్దామండి, ఉడకనిద్దాము. కొంచెం మీడియం ఫ్లేమ్లో పెడతాను. ఇలా కొంచెం సేపు మూత పెట్టి దీన్ని మెత్తబడినిద్దాం ముక్కల్ని. చూద్దామండి ఉడికిందని. ముక్కలు బాగా దగ్గరగా మెత్తబడిపోయాయండి. ఇప్పుడు ఇందులో కొంచెం బెల్లం అండి, దీనికి ఏం మెజర్మెంట్ అని పడలేదు, అంత ముక్క వేసుకుంటే సరిపోద్ది. ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత వేసేసుకున్నామంటే ఇది ఈ ఉడికినాయి కదండి, ఈ బెల్లం కూడా ఇందులో బాగా కరిగి ఇంకొక 5 నిమిషాలు ఉడకనిస్తాను. కూర దగ్గరగా ఉడికిందండి బాగా. దీన్ని ఇప్పుడు మనం తాళింపు పెడతానండి. పక్కన పెట్టేసి ఇప్పుడు తాళింపు పెడతాను. పాన్ పెట్టానండి. ఇందులో ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసాను. కొంచెం ఆయిల్ కాగనిచ్చి ఇందులో ఆవాలు, కొంచెం కొంచెం ఆవాలు, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర అండి. ఈ నాలుగు సామాన్లు వేసుకొని కొంచెం ఆవాల్ని చిటపటలాడనిచ్చి ఇప్పుడు ఇందులో ఎండుమిర్చి, ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బలండి, కొంచెం అలా కచ్చా పచ్చాగా దంచేసాను. కరివేపాకు ఇవి వేసేసుకొని పోపు బాగా వేగిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ కూరలో గిట్ట ట్రాన్స్ఫర్ చేసుకోవడం అండి. ఇలా పోసేసుకోవడమేను. ఇది ఏం లేదండి, ఇది మన పెద్దోళ్ళ కాలం నాటి వంట అండి. మా బామ్మలు చేసేవాళ్ళు. ఇలా వేసేసి దీన్ని కలిపేసుకోవాలండి.
ఏందమ్మా?
గుమ్మడికాయ కూర రెడీ అయిపోయిందండి. చాలా ఈజీగా తొందరగా తయారు చేసుకోవచ్చు. మార్కెట్లో చూడంగానే నాకు తెచ్చి చేసేసుకోవాలనిపించిందండి. ఇది బాగా పాతకాలం వంట అండి. చాలా ఆరోగ్యానికి మంచిది. చిన్న పిల్లలు కూడా తినొచ్చు. హెల్దీ ఫుడ్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి.